హాయ్ అండి, ఇవి బొమ్మిడీలు. ఇవి ఎండు ఎండిపోయిన బొమ్మిడీలు అయితే ఇట్లా తెచ్చుకొని కట్ చేసుకొని ఏంపుకోవాలి ఫస్ట్. అయితే ఈ ఏంపేటప్పుడు పెట్టిన చూ చూపించాల్సింది, అప్పుడు కట్ చేసేటప్పుడు చూపించాల్సింది కానీ చూపించలేదు. ఇప్పుడు ఏంపేటప్పుడు అయితే పెట్టిన. ఫస్ట్ అయితే ఇగో ఈ పెనంలోనే కొన్ని నువ్వులు అయితే ఎంచుకొని పెట్టుకున్నా. నువ్వులు మనం మిక్సీ పట్టుకోవాలి, ఇన్ని ఇన్ని అవసరం లేదు. ఇగో కొన్ని ఇన్ని పడతాయి, ఇన్ని పడతాయి కానీ పొడి మళ్ళా నువ్వులు అలా కొన్ని పోతే దంగదు కదా, అందుకే కొన్ని ఎక్కువనే పట్టుకున్నా. ఇదిగోండి ఇన్ని ఉల్లిపాయలు అయితే పడతాయి. కట్ చేసుకొని పెట్టుకున్నా చిన్నగా. ఇగో చింతపండు నానేసుకొని పెట్టుకున్నా. ఇవైతే వేస్తా అంటే స్మెల్ అయితే విపరీతమైన స్మెల్, ఇది గబ్బు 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 వస్తుంది. ఇవి కూడా చేసుకుంటారు కదా, ఇవి అందుకే పెట్టాల్సి వస్తుంది. వీడియోలు ఎక్కువ లేవు వీటి మీద, అందుకే ఒకసారి పెడితే మన ఇప్పుడు సరే నేను తినకున్నా కానీ తినే వాళ్ళకైనా అవసరం వస్తుంది కదా అని చేస్తున్నాను అన్నమాట. చూసుకొని చేస్తారు కదా, చూసి చేస్తారని చేస్తున్నా. వాసన వస్తుంది అని చెప్పింది మా ఫ్రెండ్ అయితే, చెప్పింది వాసన వస్తుంది అబ్బా మరి అని చెప్పింది. కానీ చెయ్యాలని చేస్తున్నా. ఇగో ఇట్లది ఇట్లా ఏంచి కడుగుతే వాసన పోతుందట, అందుకే కొన్ని వేడి నీళ్ళు కూడా పెట్టుకుంటా. కొంచెం ఇవి వేడి నీళ్ళు పెట్టుకుంటానా, ఇవి కడగడానికి. కొంచెం వేడి నీళ్ళల్లో అయితే ఇలా ఇసుక గిట్ల ఉంటుంది కదా, అది కూడా పోతుంది. కొంచెం ఏ ఏగాలని. ఏగే వరకు ఆ నీళ్ళు కాగుతాయి, అందులో వేసుకొని పెట్టుకుంటే మంచిగా మెత్తబడతాయి, ఇసుక కూడా పోతుంది, మనకు మళ్ళీ మెత్తబడతాయి, మంచిగా ఉంటుంది. ఇక బొమ్మిడీలు అంటే మీకు తెలుసా, ఇట్లా స్టిక్స్ లాగా ఉంటాయి కదా పొడుగ్గా, అవి అన్నమాట. అవి తెచ్చి ఒక మూడు మూడు అయితే వచ్చినాయి. ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చిన మూడు అయితే వచ్చినాయి. ఆ మూడింటిని ఇట్లా కట్ చేసుకున్నాను అన్నమాట. మనకు ఇక్కడ సైడు లేవు, ఎవరు చేసుకుంటారో తెలియదు. అయితే చేసి పెడితే చూస్తారు కదా, చూసి చేసుకుంటారు కదా అని నేను చేస్తున్నాను అన్నమాట. ఇవి చిన్నగా పెడితేనేమో ఏగుతలేవు, పెద్దగా పెడితేనేమో కొంచెం అన్నట్టు అనిపిస్తున్నాయి. అందుకే మీడియం పెట్టాను. చూస్తున్నారా అంటే నా వీడియోలు మంచిగా ఉంటున్నాయా? నా కామెంట్లో చెప్పమంటే చెప్తానే లేరుగా. చెప్తున్నారు కొందరు, మంచిగా రియాక్ట్ అవుతున్నారు. చెప్పండి కామెంట్లో, మంచిగా వస్తున్నాయా వంటలు, మీకు చేస్తున్నారా, చేసి తిన్న వాళ్ళు మంచిగా వచ్చిందా లేదా? మొత్తం వీడియో చూసిన తర్వాతనే చేసుకొని తినండి, ఏదైనా మంచిదే. కొంచెం సగం సగం చూసి చేయకండి అబ్బా, ఇంట్లో వాళ్ళు నన్ను తిట్టుకుంటారు. చూసి పూర్తిగా చూసిన తర్వాత మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి రెండుసార్లు చూసి చెయ్యండి. యో దీంట్లో వేసుకుని అయితే ఒకటి రెండు సార్లు అయితే కడుక్కోవాలి. ఇప్పుడు ఒక మూకుడు అయితే పెట్టుకోవాలి గిన్నె. ఇగో ఇవైతే వేడి నీళ్ళల్లో నానేయాలి. ఇట్లా నానేసినాక చల్ల నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అంతవరకు దాకా మనకు ఇప్పుడు మనం పోపేసుకోవచ్చు. ఇది నీసే కదా, నిన్న చికెన్ పకోడీ చేసుకున్నాం కదా, ఆ ఆయిలే పోస్తున్నాను అన్నమాట. ఏదన్నా నీసులోనే పోసుకోవాలి, ఇది మళ్ళీ వేరే దానిలో పోసుకోవద్దు.
ఆయిల్ అయితే కాగింది. ఇవి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఏం వేసుకోని అవసరం లేదు. ఈ చిన్నగా కోసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ చిన్నగా కోసుకున్నప్పుడే మనకు పులుసు చిక్కగా వస్తుంది. ఈ ఆయిల్లా ఉల్లిగడ్డలు కొంచెం అటు ఇటు అనుకొని ఈ ఆయిల్లా కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, కొంచెమే, బాగా వేసుకోవద్దు, చేదు వస్తుంది. బాగా వేసుకుంటే చేదు వస్తుంది. ఇది గోలినాక ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకుంటే మంచిగా గోలుతాయి ఇవి ఉల్లిగడ్డలు. ఏ సరిపడా ఉప్పు వేసుకోవచ్చు, కొంచెం చూసి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కొంచెం వేసుకుంటే అయిపోతుంది. మనకు ఉల్లిగడ్డలు గోలాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది చిన్నగా పెట్టుకొని ఇగో ఇవి గోలడానికి అయితే మంచిగా చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు గోలినాయి కదా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు మెత్తబడ్డాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే మనకేంటంటే కొంచెం ఈ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. కొంచెం వేస్తా వేయించుతా అంటేనైతే ఈ వాసన అయితే భరించలేము, అదొకటి చూసుకోవాలి.
ఇదిగోండి మనకైతే ఇగో ఇట్లా వచ్చినాయి. ఇవి కూడా వేసుకొని మంచిగా గోలనియాలి. ఇంకా ఇవి కూడా వేసుకుందాం ఇప్పుడు. మంచిగా నానబెట్టి పిసికి కడిగిన ఇక అప్పుడు కొంచెం స్మెల్ పోయింది, మంచిగా ఇట్లా వస్తలేదు ఇప్పుడు. నాలుగు సార్లు కడిగిన. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ ఇంకా తీయలేదు, ఫస్ట్ పడవేసిన. ఇది రెండు సార్లు కడిగినాయి, రెండోసారి కడిగినాయి ఇవి, ఇగో మూడోసారి కడిగినాయి ఇవి, ఇంకా నాలుగోసారి కడిగినాయి పడేసిన. డస్ట్ అయితే బాగా వెళ్తుంది. ఇవి కూడా ఇక వేగనియాలి ఇలా. ఇవి మంచిగా ఇలా ఈ ఉల్లిగడ్డలల్లా ఇవి కూడా గోలనియాలి. ఇవి గోల్తా అంటే మంచిగా అవుతాయి. ఇగో గోల్తానే చూడండి, ఇగో ఇట్లా గోల్తా అంటే మంచిగా అవుతాయి అన్నమాట. అప్పుడు అది ఎండినప్పుడు అప్పుడు కొద్దిగా మంచిగా అనిపించలేదు, ఇప్పుడు గోల్తా అంటే మంచిగా అనిపిస్తుంది, మంచిగానే ఉన్నాయి. కొంచెం ఇట్లా మన పచ్చి పచ్చి చేపలు ఉంటాయి కదా, అదే పచ్చిగా ఉన్నప్పుడు అట్లా అట్లా అవుతానే అన్నమాట. ఈ గోల్తా అంటే మనం ఇప్పుడు నానబెట్టుకున్నాం కడుక్కున్నాం కదా, ఇప్పుడు గోల్తా అంటే ఇంకా మంచిగా అవుతాయి. ఇక అట్లా అవుతాయి గోల్తా అంటే. ఈ కొంచెం ఇక మంచిగా గోలిన తర్వాత కారం వేసుకోవాలి. ఇలా మీరు తినేంత కారం వేసుకోండి. పులుసు కదా కొంచెం ఎక్కువ వేస్తానా, కొంచెమే పులుసు కదా. ఈ కారం గోలే అంతలా ఇగో పులుసు అయితే పిసుక్కుందాం. ఈ కారం గోలే అంతలా పులుసు విసికి పోసుకుంటే ఆ కారం గోలుతుంది, మంచిగా ఉంటుంది. కారం గోలినప్పుడే మంచిగా ఉంటుంది మనకు.
ఇట్లా గోలేటప్పుడు కొంచెం అడిగంటినట్టు నూనె పైకి వచ్చినట్టు అయితే మంచిగా గోలినట్టు మనకు. మనం అవి ఇవి ఫ్రై చేసుకుంటాం కదా గట్లా. ఇప్పుడు పులుసు వేసుకున్నాం కదా, పోసుకోవాలి. ఇక చింతపండు రిక్కలు పడకుండా పోసుకోవాలి మంచిగా. ఇంకా కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి పులుపు. మనం ఎంత పులుపు అయితే తినగలుగుతామో అంత పులుపు వరకు చేసుకోవాలి. ఏ మసలే వరకు ఇగో ఈ నువ్వులనైతే పట్టుకుందాం. ఏది మూత పెట్టుకుంటే తొందరగా మసులుతుంది మనకు. మూత పెట్టుకోవాలి. ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూస్తున్నా. ఏదో ఇట్లా మసులుతుంది, మసిలి కొంచెం దగ్గరికి కావాలి. ఇది చిక్కగా అయితే పులుసు అయితే పులుసు మంచిగా ఉంటుంది, పులుసు మంచిగా ఉంటుంది, కూర మంచిగా ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటాయి. ఇగో ఇంతే నువ్వుల పొడి అయితే ఇగో ఇంతే వేసుకోవాలి, బాగా ఏం వేసుకోవద్దు. ఒక టీ స్పూన్ అనుకోండి, ఒక టీ స్పూన్ నువ్వుల పొడి అయితే పడుతుంది. ఈ నువ్వుల పొడి వేసుకున్నాక కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ నువ్వుల పొడి, ధనియాల పొడి మనం ఫస్ట్ వేసుకున్నాం కదా జీలకర్ర మెంతుల పొడి, ఇంకా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. కొంచెం ఇవి ఉడకాలి అంతే. ఇక ఇక చిన్న మంట పెట్టుకొని సిమ్లోనే పెడతా కదా నేను ఎట్లాగో మీకు తెలుసు కదా, సిమ్లో పెట్టుకొని ఇక ఉడికించుకోవాలి. ఉడకొచ్చు, ఆల్మోస్ట్ ఉడుకుతాయి. నాకు కొంచెం డౌట్ అంతే, ఉడికినాయో లేదో అని. కొంచెం ఉడకని అని పెట్టిన.
ఇదిగోండి, ఇదైతే మంచిగా ఉడికిపోయింది. ఇట్లా దగ్గరకు వచ్చింది. ఇట్లా ఇట్లా చిక్కగా అవుతుంది పులుసు, దగ్గరకు వస్తుంది. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత కో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి, మన బొమ్మిడాయిల పులుసు అయితే రెడీ అయిపోయింది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.